కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ రద్దు చేసే వరకు పోరాటం ఆగదు. సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు. బడా కార్పొరేట్ వ్యక్తుల మేలు కోసమే ఈ లేబర్ కోడ్స్. సీపీఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్. కార్మికుల సమ్మెకు కాంగ్రెస్ మద్దతు. కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానమే రద్దు చేయాలి. ఏఐటీయూసీ, సిఐటియు జిల్లా నాయకులు కె రాంబాబు, పి పవన్. మున్సిపల్ కార్మికులు సమ్మె చేయడంతో నగరం అస్తవ్యస్తం. మున్సిపల్ కార్మికులు భారీ ప్రదర్శన. మున్సిపల్ ఆప్కోస్ కార్మికులకు 26,000 వేతనం పెంచండి. మున్సిపల్ యూనియన్ నేతలు రెడ్డి రమణ, అల్లం వెంకటేశ్వరరావు, దుర్గమ్మ పిలుపు. సార్వత్రిక సమ్మెకు సిపిఐ మద్దతు. టౌన్ కమిటీ నాయకులు పి లావణ్య, చింతలపూడి సునీల్, పి త్రిమూర్తులు. నేడు కార్మిక వర్గ జాతీయ సమ్మెలో భాగంగా రాజమండ్రి కోటిపల్లి బస్టాండ్ నుండి కోటగుమ్మం వరకు భారీ ప్రదర్శన.
అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల మీద ఇప్పటికే దేశవ్యాప్తంగా అన్ని సంఘటిత, అసంఘటిత రంగ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున సమ్మె చేస్తున్నారు. ఈ రాజమహేంద్రవరంలో municipal outsourcing, permanent, contract కార్మికులందరూ కూడా ఒకటే నినాదం. సుప్రీంకోర్టు ఏం చెప్పిందో సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేయాలని, ఆప్కాస్లో అవుట్ సోర్సింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని ఈరోజు చేస్తున్నాం. ఇప్పటికైనా మోడీ తన విధానాన్ని మానుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.